జీవనశైలిలోకి అనుసంధానం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు తప్పకుండా తప్పనిసరిగా వ్యాయామం చెయ్యాలా. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా చురుకుగా ఉంటారు. ముఖ్యంగా 17-18 సంవత్సరాలు యువత ఆ వయసు నుంచి కూడా చేసుకుంటే బాడీ కూడా దృఢత్వంగా ఉంటుంది. అన్ని రకాలుగా భవిష్యత్తు బాగుంటుంది. ఆలోచన విధానం కూడా మారుతుంది. ఒక పాజిటివ్ దృక్పథం, పనిచేసే విధానానికి అలవాటు పడతారు. వ్యాయామం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈవెన్ 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా అవసరం ఇది. మేము 50 దాటినా కూడా మేము కూడా ఈరోజు వ్యాయామం చేస్తూ ఉన్నాం. తప్పకుండా చేయాలా, ప్రతి ఒక్కరూ చేయాలా, ప్రతి ఒక్కరూ దీన్ని అలవర్చుకోవాలి. మరి ఈరోజు అప్సరా సర్కిల్ ఎన్జిఓ కాలనీలో ఇంతియాజ్ ఖాన్ గారు, ఏం పేరు దీని పేరు? I/N ఫిట్నెస్ నాకు తెలిసి కడపలో చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు, బాగా ఖర్చు పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్ సెంటర్కి వచ్చి అందరూ కూడా బాడీ ఫిట్నెస్ చేసుకునేదానికి, అది కాకుండా ఈ వ్యాయామం వల్ల చాలా పరోక్ష ఉపయోగాలు కూడా ఉంటాయి. కొత్త కొత్త ఫ్రెండ్స్ తయారవుతారు, కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ఆలోచనలు కూడా పంచుకుంటారు. మంచి ట్రైనర్స్తో ఒక
Gold gym certified trainer sir.
Certified trainers training ఇస్తే అందరూ కూడా బాగుంటారు. ఇక్కడ
ఆయన కూడా మంచి న్యూట్రిషన్ సార్.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వ్యాయామం తప్పకుండా చేయాలి.
అమ్మా, మీరు కూడా.
Thank you, thank you, sir. Big blast.
ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎక్సర్సైజ్, ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. దాంతోపాటు ఫుడ్ కూడా రెగ్యులేట్ చేసుకోవాలి. అది కూడా 80% ఫుడ్ అయితే 20% మన వర్కౌట్. తప్పకుండా కడప నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈ ఫార్ములాను ఫాలో చేసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన ఏ ఎక్సర్సైజ్ అయినా చేసుకుంటూ ఫిట్నెస్ కంట్రోల్ చేసుకుంటూ ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ 2025లో ఆధునిక సమాజంలో ఫుడ్లో కూడా పాతకాలంలో వచ్చినంత క్వాలిటీ ప్రొడక్షన్ జరగట్లేదు. కాబట్టి మనం కూడా తినే పదార్థం ఏం తింటున్నాం అనేది ఆలోచించుకోవాలా. చాలా ఎక్కువ సూపర్ ఈ యొక్క జంక్ ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటారు యూత్. చిప్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ, అలాగనే ఎక్కడ చూసినా సమోసాలు, కర్రీ పప్పులు ఇవన్నీ కూడా మనకు హెల్త్కి అంత హెల్ప్ చేయవు, డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కాన్షియస్గా ఇలాంటి షుగర్ సంబంధమైనవి ఫాస్ట్ ఫుడ్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ కంట్రోల్ చేసుకొని హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు మన యొక్క హెల్త్ గురించే ఒక రోజు ఒక సాయంత్రం దాదాపు 1.5 అవర్ అసెంబ్లీ సెషన్ కేటాయించారు. ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే 120 సంవత్సరాల్లో తినాల్సిన ఫుడ్ అంతా 40 సంవత్సరాలనే మానవులు తినేస్తున్నారంట. కాబట్టి ఫుడ్ తగ్గించుకొని హెల్తీ ఫుడ్ మనకి ఎంత అవసరమో అంత తినాలని చెప్పారు. దాంతోపాటు ఒక 20% వర్కౌట్ చేస్తే ఇంకా బెటరు. నేను ఎవ్రీడే వర్కౌట్ చేస్తాను, నేను జిమ్కి వెళ్తాను, మాకు ఇంటికి పర్సనల్ ట్రైనర్ వస్తారు. సార్ అయితే నేనన్నా ఒక రోజు 2 రోజులు డుమ్మా కొడతాను, కానీ వాసన్న అయితే ఎవ్రీడే కంపల్సరీ
యోగా
కార్డియో చేస్తారు, అయితే కండిషనింగ్ కూడా చేస్తారు. వాసన్న అయితే పుషప్స్ దాదాపు నాన్ స్టాప్ గా 70 చేస్తారు కంప్లీట్ ఫుల్ పుషప్స్. సూర్య నమస్కారాలు కూడా 70 పైన చేస్తారు నాన్ స్టాప్ గా మార్నింగ్.
150 చేస్తాం నేను.
సో ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న లేటెస్ట్, ప్రతి ఒక్కరూ ఈ రోజున్న లేటెస్ట్ దాని ప్రకారం నిన్న కూడా నేను ఫ్లైట్ ఎక్కక ముందు మార్నింగ్ జిమ్కి వెళ్ళేసి నా వర్కౌట్ ఫినిష్ చేసుకొని వచ్చి 9 o'clock airport బయలుదేరాను.
అది రహస్యం ఈరోజు తెలిసిపోయింది నా రహస్యము.
సో ప్రతి ఒక్కరూ మనం క్రమశిక్షణతో ఉంటే డెఫినెట్గా హెల్దీగా ఉంటాము, వెల్దీగా ఉంటాము, అన్ని బాగుంటాము అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ I/N ఫిట్నెస్ సెంటర్కి ఆల్ the best చెప్తున్నాను. ఇది ఒక సెంటరు, ఇంకా 2-3 సెంటర్లు వాళ్ళు ఓపెన్ చేసుకొని దినదిన అభివృద్ధి చెందుతూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాను. Thank you very much.
ఐఎన్ఆర్ ఫిట్నెస్ ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్ సెంటర్ రావాలా, చూడాలా. ఈ సెంటర్ మంచి సర్వీసెస్ ఇచ్చి మరిన్ని సెంటర్లు కడపలో ఓపెన్ చేసి ప్రజలకు సేవ అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you so much sir. మీ ఆధ్వర్యంలో ఒక చిన్న విషయం చెప్తున్నాను, మీ ద్వారా కూడా చెప్తున్నాను. మీరు కడపకి ఒక మంచి ఎమ్మెల్యే గారు, చాలా మీ స్పీచ్ చాలా బాగుంటుంది, చాలా బాగా మీరు ప్రతిదాన్ని ఖండిస్తారు. అన్న ప్రొద్దుటూరుకి ఎన్నోసార్లు వచ్చారు, ఎన్నో విషయాలు వచ్చారు, ఎన్నో ఓపెనింగ్ చేశారు. మీ ద్వారా ఒక చిన్న request madam, body building అనేది మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఎవరైతే మిస్టర్ ఆంధ్ర నెగ్గుతాడో అతనికి గవర్నమెంట్ జాబ్స్ వస్తే బాగుంటాయని మా ఒక చిన్న ఆశ. మీ ద్వారా మీరు కూడా ఎమ్మెల్యే మన సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం మేము ఇస్తాం మీకు. మీరు ఆయనకి ఇచ్చి మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్లో మిస్టర్ ఆంధ్ర చాలా బాగుంటాడు సార్.
మిస్ ఆంధ్ర అవుతా,
మిస్ ఆంధ్ర కూడా మేడం, అదే మా తరఫున రిక్వెస్ట్ మేడం మీకు.
మిస్సెస్ ఆంధ్ర అవుతా, మిస్సెస్ ఆంధ్ర అవుతా.
చేసినాం, అన్నీ చేసినాం. ఈ మధ్య వెయిట్ తగ్గించినాం.
ప్రజలందరికీ ఇన్ జిమ్ తరపున, ఇన్ జిమ్ యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కడప పట్టణంలో ప్రజలకు మంచి అవకాశం కల్పించడానికి ఇంతియాజ్ ఖాన్ న్యూట్రిషన్, చాలా మంచి న్యూట్రిషన్. ఆయన ఈ జిమ్ పెట్టకముందే ఎంతో మందికి కదిరిలో, హిందీపురంలో, నెల్లూరులో అలా ఎంతో మందికి డైట్ ఇచ్చి వాళ్ళను బాడీ బిల్డర్ లాగా తీర్చిదిద్దిన ఘనత నా మిత్రుడికి ఉంది. మిస్టర్ ఇండియా వరకు కూడా తీసుకెళ్లారు. స్టూడెంట్స్కి ఎంతో మందికి జిమ్ పెట్టకముందే ఎంతో మంది బాడీ బిల్డర్స్కు తయారు చేసిన న్యూట్రిషన్ ఆ ఘనత ఇంతియాజ్ ఖాన్కి ఉంది. ఇప్పుడు వ్యాయామశాల పెట్టి కడపలో ఎంతో మంది యువతకు బాడీ బిల్డర్స్ చేయాలి, వ్యాయామాన్ని అందించాలి, మంచి ఫిట్నెస్గా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ జిమ్ తీసుకొని దీనికి మాడిఫై చేసి కొత్తదనాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఇంతియాజ్ ఖాన్ నిర్ణయించుకొని ఈ యొక్క జిమ్ వ్యాయామశాల ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే కడప ప్రజలకు, కడపలో లేకున్న వాళ్ళకు కూడా ఆన్లైన్ కూడా ట్రైనింగ్ ఇస్తారు ఈయన. ఏం తినాలి, ఎప్పుడు ఏం తినాలి, చాలా మందిలో ఒక అపోహ ఉంది, ఈ ప్రోటీన్ వాడడం వల్ల ఏమో జరుగుతుందని. కాదు, స్టైరాయిడ్ వాడడం వల్లనే జరుగుతుంది, ప్రోటీన్ వల్ల ఏం కాదు. ప్రోటీన్ మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ అనేది చాలా మంచి ఫుడ్. ఇలా ఎంతో మందికి పట్టణంలో కాకుండా ఇతర రాష్ట్రాలలో, ఇతర జిల్లాలలో కూడా బాడీ బిల్డర్ లాగా తీర్చిదిద్దిన ఒక ఘనత అనేది ఉంది మా ఫ్రెండ్కి. ఇట్లానే బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో, ఆంధ్ర బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో ట్రెజర్గా కూడా ఉన్నారు. ఈయన జిమ్ పెట్టక ముందే ఎన్నో సేవలు చేస్తున్నారు. ఇప్పుడు జిమ్ వ్యాయామశాల పెట్టి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ వ్యాయామశాల తీసుకుని దీన్ని కొత్తగా కొత్త హంగులతో తీర్చిదిద్దినారు. ఈ అవకాశాన్ని కడప ప్రజలందరూ సద్వినియోగం చేశారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్.
ఈరోజు మనము కడప ప్రజల కోసము, కడప యూత్ కోసము ఇన్ ఫిట్‌నెస్ అరేనా అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్తో with certified trainers, Gold Gym certified trainer. Gold gyms అనేది వరల్డ్స్లో నంబర్ 1 జిమ్. దాంట్లో సర్టిఫికేషన్కి చాలా వాల్యూ ఉంటుంది. మన జిమ్లో సర్టిఫికేట్ ట్రైనర్స్ ఉన్నారు. సో that మన యువతకు మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు ట్రాన్స్ఫార్మేషన్ అయినా కానీ ప్రతిదీ మనము చాలా శుద్ధితో ప్లస్ విత్ వెరీ కాన్సన్ట్రేట్తో మనం వాళ్ళకి తీర్చిదిద్దుతాము. ఈ అవకాశము మన కడప ప్రజలు అందరూ ప్లస్ మెయిన్గా యూత్ ఈ రోజులలో మొబైల్ చూస్తూ దీనికి దానికి డ్రగ్స్కు అలవాటు పడుతూ ఉన్నారు. కాబట్టి మనం ప్రత్యేకంగా మనము ఈ యూత్కు ఇవ్వాల్సిన మెసేజ్ ఏమరా అంటే, వాళ్ళు జిమ్ముకు వచ్చి వ్యాయామం చేసి రోజుకు ఒక గంట టైము జిమ్లో స్పెండ్ చేసి హెల్తీగా ఉండాలని ఆ ఉద్దేశంతోనే మనము ఈరోజు దీనికి మంచి కాన్సెప్ట్తో విత్ గుడ్ అంబియన్స్తో spacious gym with very imported ఎక్విప్మెంట్తో ఈరోజు మనము కడపలో అందరికీ తీసుకువచ్చినాము. కాబట్టి ఈ అవకాశానికి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. And strength అన్నా కానీ నార్మల్ ఫీజు అయితే మన దగ్గర 1700. ఎవరైనా మనకు ఇప్పుడు ఈ 31st అయినా కానీ ఈ న్యూ ఇయర్ ఆఫర్ కింద ఎవరైనా మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కన్నా వాళ్లకు 1 year package only just for ₹9,000 plus 2 steam bath ఫ్రీగా ఇస్తున్నామండి వాళ్ళకి. నా మొబైల్ నెంబర్ ఉంది. ఇప్పుడు మనకు ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వారు మన ఇన్స్టా పేజ్ కైనా ఫాలో చేసుకోండి, లేకుంటే మన మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, 9573339949. ఇంకోటి చెప్పాల్సింది ఏమరా అంటే, ప్రత్యేకంగా ఫస్ట్ మన కడపలో స్టీమ్ బాత్ అనేది కేవలము ఈ ఇన్ ఫిట్‌నెస్ అరీనాలో మాత్రమే అవైలబుల్ ఉండదు. మన అడ్రస్ వచ్చేసి NGO colony, Apsara to RTC bus stand road, upstairs to HDFC bank, Kadapa. Thank you.
వాళ్ళకందరికీ నేను తెలియాల్సింది ఏమంటే, నాకు ప్రతిసారి అండగా మా అన్నలు, పెద్దన్న మరి నా రెండో అన్న నాకు ప్రతి దాంట్లో తోడుగా ఉంటారు. ప్రతి విషయంలో నాకు హెల్ప్ చేస్తారు. ఏమున్నా నీ వెనకాల మేము ఉన్నామని ధైర్యం నాకు ఇస్తారు. ఈరోజు వీళ్ళ ధైర్యంతోనే నేను ఈరోజు ఇంతవరకు వచ్చినాను కాబట్టి మా అన్న వాళ్ళకు చాలా చాలా thanks, చాలా very very thanks to my brothers. And I'm
మీ కుటుంబంలో ఈ ప్రేమ అలాగే ఉండాలని దేవునితో ప్రార్థిస్తున్నాం. తదాస్తు, ఆమీన్.
విచ్చేసిన మన వాసు అన్న గారు మరియు ఎమ్మెల్యే మేడం గారు విచ్చేసి మనకు చాలా చాలా సపోర్టివ్గా చేసి మనకు ఎంతో ఎదగాలని చెప్పేసి మెసేజ్ ఇచ్చి మనకు సపోర్ట్ చేసిన మన సహకరించిన ఎమ్మెల్యే గారు ప్లస్ మన వాసు అన్న గారు పోలిట్ బ్యూరో మెంబర్ అన్నకు చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే ఇద్దరికి ధన్యవాదాలు. అలాగే ప్రతి దాంట్లో నాకు అండగా మా అన్న, నా ఫ్రెండ్ ఉన్నా మా అన్నలాగా నాతో నిలబడిన మధు గారికి కూడా దీంట్లో మన చాలా చాలా మా ఫ్రెండ్ అయినా కానీ మనకు చాలా చాలా thanks మన మధు గారికి. Specially thanks to our Madhu.
చెప్తూనే ఉంటారు, నాకు ఒక సోదరులాగా వెనుదండ ఉండి ఇదంతా చేయించారని చెప్పేసి. Big hand, thank you so much. కూర్చోండి. ఎమ్మెల్యే గారు వాళ్ళ హస్బెండ్ గారు చెప్పిన, వాసు అన్న గారు చెప్పిన విధంగా ఇలాంటి ఎన్నో బ్రాంచ్లు పెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఒక చిన్న సన్మానం. మామూలుగా అందరూ బొకేలు ఇస్తారు, కానీ గ్రీన్లీ రియాలిటీ ఉండాలని చెప్పేసి మా మిత్రుడికి చెట్టులాగా అంచెలంచెలుగా పెరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైట్ చేస్తున్నాం.